హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lavanya and welcome back to my channel. So ఈ రోజు పీపీఆర్ vaccination చేద్దామని బయలుదేరానండి. అయితే మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యాను అనమాట. అయితే మనం ఎప్పుడైనా vaccination చేసేటప్పుడు ఖచ్చితంగా రికార్డ్ అనేది మెయింటైన్ చేసుకోవాలండి. రికార్డ్ మెయింటైన్ చేసి మనం స్మాల్ యానిమల్స్కి మటుకు ట్రీట్మెంట్ చేసామనుకో, I mean vaccine చేసామనుకోండి, ఖచ్చితంగా ఫార్మర్స్ దగ్గర నుంచి సిగ్నేచర్ తీసుకోండి. నేనైతే అదే విధంగా చేస్తానన్నమాట. రికార్డ్ అన్ని నీట్గా గీతలు కొట్టేసుకుని రాసేసుకుని అక్కడికి బయలుదేరిపోయి వెళ్ళిపోయాను. ఫస్ట్ అయితే మనం వ్యాక్సిన్ కలుపుకోవాలి కదా, కలుపుకున్నాక మనం కోల్డ్ చైన్ మెయింటెనెన్స్ కోసం ఐస్ క్యూబ్స్ మధ్యలో ఆ వైల్ అనేది నేను పెట్టడం అనేది జరిగింది. చూస్తూ ఉండండి. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారు, అక్క నువ్వు లార్జ్ యానిమల్స్కే ట్రీట్మెంట్ చేస్తావు, I mean ఆవులకే ట్రీట్మెంట్ చేస్తావు, స్మాల్ యానిమల్స్కి నువ్వు ట్రీట్మెంట్ చేయవా, లైక్ గొర్రెలు మేకలు కుక్కలకి నువ్వు చేయవా అని అంటే, నేను వర్క్ చేస్తున్న పంచాయతీలో అయితే గొర్రెలు మేకల పాపులేషన్ అనేది చాలా తక్కువ అండి. లైక్ ఒక 10 or 20 అంతే ఉంటాయి. నా పక్క పంచాయతీ, నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన పంచాయతీలో మటుకు మంచి పాపులేషన్ ఉంటుంది, దగ్గర 2000 వరకు ఉంటాయి అనమాట షీప్ అండ్ గోటు. సో వాటికి నేను ఇప్పుడు వ్యాక్సిన్ చేద్దామని బయలుదేరానండి. చెప్పాను కదా 500 డోసెస్ వరకు పట్టుకెళ్ళాను అనమాట. ఫస్ట్ డే 500 చేసేద్దాము అని చెప్పేసి. అయితే ఈ వ్యాక్సిన్ మనం సబ్కట్ ఇచ్చుకోవాలన్నమాట. ఖచ్చితంగా సబ్కట్ 1 ml మనం ఇస్తూ ఉండాలండి. అయితే పీపీఆర్ వ్యాక్సిన్ అంటున్నాం, అసలు పీపీఆర్ అంటే ఏంటక్క అని మీకు చెప్పాలి కదా, ముందుగా చెప్తున్నాను. నేను ఎప్పుడైనా వీడియోస్ స్టార్ట్ చేశాను అంటే మన దగ్గర ఉన్న నాలెడ్జ్ ఒక 10 మందికి షేర్ చేయాలన్న ఆలోచనతోనే నేను వీడియోస్ అన్ని చేస్తుంటాను. కానీ అంతే తప్ప దట్టు నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, యూట్యూబ్ చేయడం అనేది ఇంట్రెస్ట్ అనమాట. సో ఇందులో నేనైతే ఎలాంటి తప్పు లేదు అని అనుకుంటున్నాను గైస్. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మళ్ళీ కమింగ్ బ్యాక్, పీపీఆర్ వ్యాక్సిన్ చేశాను అంటున్నావు కదా, అసలు పీపీఆర్ అంటే ఏంటక్క, ఇది ఏ విధంగా వస్తుంది, గొర్రెలకే ఎందుకు వేస్తున్నావు వ్యాక్సిన్ అంటే మటుకు పీపీఆర్ని ఫుల్ ఫామ్ వచ్చేసి పెస్టిడిన్ పెటైటిస్ రూమినెంట్స్ అండి. దీన్ని తెలుగులో చీడపారుడు అంటారనమాట. ఇది ఎక్కువగా గొర్రెలు మేకల్లో వచ్చే ఒక వైరస్ డిసీజ్, వైరల్ డిసీజ్ అనమాట. సో ఆ వైరస్కి ఏదో పేరు ఉంటుంది కదా, ఆ పేరే మార్బిల్లీ వైరస్. అంటే గొర్రెలు మరియు మేకల్లో మార్బిల్లీ వైరస్ వల్ల వచ్చే వ్యాధే ఈ యొక్క పీపీఆర్ వ్యాధి లేదా చీడపారుడు వ్యాధి. ఈ మార్బిల్లీ వైరస్ అనేది పారామిక్సోవిరిడే అనే ఫ్యామిలీకి చెందింది. అదే చక్క ఫ్యామిలీ అంటూ ఉంటుందా అంటే అవునండి, మనకి ఎలాగే ఫ్యామిలీస్ ఉంటాయి, వైరస్లకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. జస్ట్ జోక్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వైరస్ ఫ్యామిలీస్ని విరిడేస్ అంటారనమాట. లైక్ పారామిక్సోవిరిడే అనేది ఒక ఫ్యామిలీ, రాబ్డోవిరిడే అనేది ఒక ఫ్యామిలీ. రాబ్డోవిరిడే ఫ్యామిలీకి చెందిందే మనందరికీ తెలిసిందే రేబిస్ వైరస్, లిస్సా వైరస్ అనేది రాబ్డోవిరిడే ఫ్యామిలీకి చెందిన వైరస్ అనమాట. సో వైరస్ యొక్క వైరల్ ఫ్యామిలీస్ని విరిడేస్ అంటారనమాట. సో ఆ విధంగా మార్బిల్లీ వైరస్ అనేది పారామిక్సోవిరిడే అనే ఫ్యామిలీకి చెందిన వైరస్ అనమాట. అయితే స్మాల్ రూమినెంట్స్లో లేదా స్మాల్ యానిమల్స్లో ఈ యొక్క పారామిక్సో వైరస్ అనేది, సారీ, ఈ యొక్క మార్బిల్లీ వైరస్ అనేది పీపీఆర్ డిసీజ్ని ఏ విధంగా కలుగు చేస్తుందో లార్జ్ యానిమల్స్లో ఈ యొక్క మార్బిల్లీ వైరస్ అనేది రిండర్ పెస్ట్ అనే డిసీజ్ని కలుగు చేస్తుందండి. అంటే రెండింటిలో కూడా వైరస్ ఒకటే, కానీ స్మాల్ రూమినెంట్స్లో వస్తే దాన్ని పీపీఆర్ లేదా చీడపారుడు అంటాము. అదే ఆవులు గేదెల్లో వస్తే దాన్ని ముసర వ్యాధి లేదా రిండర్ పెస్ట్ అంటాం అనమాట. అయితే వరల్డ్ వైడ్ ప్రపంచం మొత్తం మీద కూడా ఈ రిండర్ పెస్ట్ వ్యాధి అనేది ఇరాడికేట్ అయిపోయింది, ఇంక్లూడింగ్ మన ఇండియాతో సహా. ఇండియాలో కూడా ఇప్పుడు ఈ ముసర వ్యాధి అనేది లేదు. ఈ ముసర వ్యాధికి మరో పేరు ఉంటుంది, అంటే రిండర్ పెస్ట్ అని చెప్పాను కదా, దానికి మరొక పేరు క్యాటిల్ ప్లేగ్. అయితే ఈ పీపీఆర్కి మరొక పేరు goat plague or sheep plague అని కూడా అంటారండి. ఈ వ్యాధి వచ్చిన గొర్రెలు లేదా మేకల్లో మేజర్గా కనిపించే సిమ్టమ్ ఏంటి అంటే చెడు వాసన లేదా దుర్వాసనతో కూడిన విరోచనాలు, అంటే బ్యాడ్ అడోర్తో కూడిన డయేరియా అన్నమాట. ఎప్పుడు పారుకుంటూనే ఉంటాయి. అదేవిధంగా హై టెంపరేచర్ ఉంటుందండి, 104 to 106 degrees Fahrenheit వరకు టెంపరేచర్ ఉంది. నోటికి మరియు ముక్కుకి కూడా పుండ్లు అనేవి ఉండటం వల్ల సరిగా ఆహారం తీసుకుంటూ ఉండవు. ముక్కు నుంచి నోటి నుంచి స్రవాలు కారుతూ ఉంటాయి, తుమ్ముతూ ఎప్పుడు దగ్గుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైతే సంతల్లోని లేదా వేరే మందల నుంచి పశువులు తెచ్చుకుంటున్నప్పుడు, I mean గొర్రెలు మేకలు తెచ్చుకుంటున్నప్పుడు వాటి యొక్క లక్షణాలు జాగ్రత్తగా చూసి గమనించి తెచ్చుకుంటూ ఉండండి. అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది, అక్క పీపీఆర్ ఆల్రెడీ ఒక ఫ్లాక్ లో, I mean ఒక మందలో ఉన్నప్పుడు ఆ మందకి మనం vaccination చేయొచ్చు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్న గొర్రెలకి కానీ మేకలకి కానీ వ్యాక్సిన్ వేయకూడదు. లక్షణాలు కనిపిస్తే, ఆరోగ్యంగా ఉంటే మటుకు వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి గొర్రె పిల్లలు ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇంకా ఈంతున్నాయి అనమాట రీసెంట్ గా. అయితే ఈ వ్యాక్సిన్ ఏ ఏ వాటిలో వేయాలి అంటే బిలో 3 మంత్స్ ఉన్న పిల్లలకి మనం వేయక్కర్లేదండి. అదేవిధంగా ముదర చూలు 4 నెలలు పైబడిన గొర్రెలకు కూడా మనం వేయక్కర్లేదు. ఈ మధ్యలో ఉన్న వాటికి మనం వేసుకోవచ్చు. చూడండి గొర్రె పిల్లలు ఎంత చక్కగా వెళ్ళిపోతున్నాయి షెడ్లోనికి. సో నాకు ఈ vaccination తో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. ఈసారి ఎప్పుడైనా నేను ఖాళీ ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ విధంగా థై ఉన్న ఏరియాలో థైకి కొంచెం కిందన ఉన్న స్కిన్ దగ్గర మనం 1 ml అయితే సబ్కట్ ఇచ్చుకుంటూ రావాలి. ఆ ప్లేస్ అయితే నడుస్తుంది కదా, సో ఈజీగా గడ్డ కట్టుకుని ఉంటుంది అనమాట. వ్యాక్సిన్ అనేది చూసుకుంటూ వేయండి. అదే విధంగా మనం వ్యాక్సిన్ చేసిన తర్వాత లివర్ టానిక్ తాపించుకుంటే చాలా మంచిదండి. కాబట్టి రైతులందరికీ కూడా మన దగ్గర సంజీవిని ఉంది కదా, ఇచ్చి పంపించాను అనమాట. సో అదంతా అయిపోయినాక ఈ ఒకప్పుడైతే నేను ఒక 4 hours 5 hours gap ఇస్తే 700 800 డోసెస్ వేసేసేదాన్ని. ఈ రోజు కూడా నేను వేద్దామని పట్టుకెళ్ళాను 500 డోసెస్. బట్ రైతులేమో మాకు ఖాళీ లేదు మేడం, వర్షాలు పడుతున్నాయి కదా, మీరు మొత్తం చేసినంత వరకు ఉన్నా సరే టైం అయిపోతుంటుంది, ఈ మందుని మేము బయటికి తోలుకెళ్ళాలి కదా, అలాగైతే నీ దొడ్డు మాకు ఆరుతుంది అని చెప్పేసి అని అన్నారు. సో వాళ్ళ కూడా ఒక పాయింటే కదా అని చెప్పేసి సరేలేండి అయితే నేను చవితి అయిపోయినాక వస్తానని చెప్పేసి అని అన్నాను అనమాట. సో ఈలోపు ఆఫీస్కి వెళ్ళినాక ఒక పీడీ కేసు ఉంటే ఆ కేసు అనేది చేయడం జరిగింది. చూస్తే అది 4th month pregnant అనమాట. చాలా మంది అడుగుతున్నారు, నువ్వు చేసినన్ని ప్రెగ్నెంట్ అయిపోతాయా అక్క, ఎప్పుడు చూసినా చూలు కట్టింది చూలు కట్టింది అని చెప్తుంటావు అని అంటారండి. సో మనకి ఎప్పుడు సక్సెస్ అయినా మనం ముందు చెప్తాం కాబట్టి చెప్తున్నాను. నేను చూడు కట్టని పసుపు గురించి కూడా ఒక షార్ట్ అయితే నేను పెట్టాను, ఒకసారి చూడండి. సో ఇదైతే 4th month pregnant అనమాట.
నా దగ్గరికి వచ్చిన యానిమల్స్ ఎన్ని ఏఏలు చేయించుకున్నా అవన్నీ కూడా చూలు కట్టవండి. కొన్ని రిపీట్ అవుతుంటాయి, కొన్ని అమ్మేస్తుంటారు. కొంతమంది అయితే పెంచుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే మటుకు తీసుకొస్తారనమాట. ఏమవుతుందో చూడమ్మా చూడమ్మా, 2 సార్లు అయ్యింది, 3 సార్లు అయ్యిందని. 3 సార్లు వరకు నార్మల్గా ఏ చేస్తాను. 3 సార్లు దాటిపోయిందంటే మటుకు ఇంకా నెక్స్ట్ వేరే థెరపీకి అనేది వెళ్తూ ఉంటామన్నమాట. సో దాని తర్వాత ఒక ఏఐ కేసు వచ్చింది, ఏఐ కూడా చేయటం జరిగిందండి. ఇది కరెక్ట్గా ఆరోగ్యవంతమైన పశువు ఎప్పుడూ కూడా ఈయన 2 నుంచి 3 నెలల లోపు మళ్ళీ ఎదకి రావాలన్నమాట. సో అలా వస్తేనే మనకి ఏటేతల ఆవు అవుతుంది. అంటే సంవత్సరానికి ఒక దూడ మన దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే రైతుకు సంవత్సరానికి ఒక దూడ పొందుతున్నాడో ఒక ఆవు నుంచి, ఆ రైతు లాభబాటలో ఉన్నట్టు అర్థం అనమాట. ఎప్పుడైనా ఏటేతల ఆవులు పెంచుకోండి, లేదంటే ఉన్న ఆవుల్ని ఏటేతల ఆవులుగా మార్చుకుంటే రైతు చాలా లాభపడతాడండి. ఏ విధంగా అంటే ఇప్పుడు మన ఇంట్లో ఒక ఆడపై వేసింది అనుకోండి, ఆడపై 3 నెలలు ఉంటుండగానే తల్లి ఎదకొస్తే ఆ ఎద ఇంజక్షన్ చేయించిన వెంటనే తల్లి ఎదకట్టింది అనుకోండి, ఈ 3 నెలలు ఉన్న పెయ్య మనం పెంచి పెద్ద చేస్తే సంవత్సరం అయ్యేసరికి ఈ పెయ్యి పడ్డవుతుంది, ఆ తల్లి ఇంకొక దూడ వేస్తుంది. సో రైతు ఒక ఆవును కొనుక్కుంటే సంవత్సరం తిరిగే లోపు 3 పశువులు సంపాదించగలడు అనమాట. ఆ ఆడపైలు అయితే ఇంకా సంతోషమే కదా. సో 1.5 year 2 years age వచ్చేటప్పటికి వచ్చేసరికి కరెక్ట్ గ్లాస్ రాడ్లో వేలాడుతుంది చూడండి, తీగ కరెక్ట్ హీట్లో ఉందన్నమాట. సో ఇప్పుడు మార్నింగ్ ఒక ఏ చేసి ఈవినింగ్ కూడా ఇంకొక ఏ చేశాను నేను ఆ రైతుకి. ముందు ఏం చెప్తున్నాను నేను, అదే 3 ఆవులు 3 పశువులు ఇంట్లో ఉన్నట్టు అదేవిధంగా ఆడ పశువులు అయ్యాయి అనుకోండి, పెంచుకుంటే ఎంత లాభం చెప్పండి రైతుకి. సో అది అయిపోయినాక నేను ఈవినింగ్ నర్సంపేట అయితే వెళ్ళిపోయాను. మీరు నమ్మరు, వినాయక చవితి షార్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. నరసన్నపేటలో సాయంత్రం 8:30 అయితే వినాయకుడి విగ్రహాలు కరువు అయిపోయి తెలుసా. నేను మట్టి విగ్రహం పెట్టుకుని పూజ చేసుకుందాం అనుకుంటే అసలు కుదరలేదన్నమాట. ఫస్ట్ టైం మా ఇంట్లో పూజ చేసుకుందామని వెళ్ళాను, బట్ అసలు కుదరలేదు. దాని తర్వాత కోమర్తి దగ్గరికి వెళ్ళి ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేస్తే వాళ్ళ దగ్గర ఒక బొమ్మను తెచ్చుకున్నానండి పూజ చేసుకుందామని. సో మొత్తానికైతే నా వినాయక చవితి ఈ విధంగా గడిచింది. ఆ రోజు చాలా స్ట్రెస్ అయిపోయాను అనమాట. బట్ ఎనీవే నాకైతే చాలా హాయిగా అనిపించింది అనమాట. చూడండి ఇన్ని వినాయకుళ్ళు ఉంటే ఇందులో ఒక వినాయకుడిని నేను తీసుకొని వెళ్ళి స్వామివారిని ఫస్ట్ టైం మా ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజ చేసుకున్నాను. సో మీరు ఏ విధంగా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నారు, అండ్ ఆల్సో ఎవరైతే గొర్రెలు మేకలు పెంచుకుంటున్నారో వాళ్ళు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు మీ పీపీఆర్ టీకా వేయించుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ vaccination ప్రోగ్రామ్ అనేది 1వ తారీఖు 9వ నెల 2024 నుంచి 30వ తారీఖు 9వ నెల 2024 వరకు, అంటే సెప్టెంబర్ నెల అంతా ఉందన్నమాట. సో అంతే ఈ వీడియో. Bye bye.